Welcome back to me MLA Hitta Fatta. ఒక్కో ఎలక్షన్ ఒక్కో నియోజకవర్గం. ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గురించి చెప్పాలంటే ఒక్క ముక్కలో ఇదే చెప్పాలి. నిజమే, ఆయన రాజకీయ ప్రస్థానం అలానే ఉంటుంది. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విశాఖ ఉత్తరం నియోజకవర్గం నుంచి గెలిచిన ఆయన ఈ ఐదేళ్లలో ఏం చెప్పారు, ఏం చేశారు, ఆయన పనితీరు ఎలా ఉంది?
ప్రస్తుతం మనం విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఉన్నాం. ఉత్తర నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన TDP ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు అయితే ఉత్తర నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా రెండు వేల పంతొమ్మిదిలో గెలడం జరిగింది. గడిచిన ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు గడిచిన ఈ ఐదు సంవత్సరాల్లో గంటా శ్రీనివాసరావు ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఉత్తర నియోజకవర్గం ప్రజలకి అందుబాటులో ఉన్నారా? వాళ్ళ సమస్యల్ని ప్రతి ఒక్కటి తెలుసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించే విధంగా గంటా ఈ ఐదు సంవత్సరాల్లో కొనసాగారా? ఉత్తర నియోజకవర్గం ప్రజలు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుపై ఎటువంటి అభిప్రాయంపై ఉన్నారు? TDP ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఇట్టా ఫట్టా? ఉత్తర నియోజకవర్గం ప్రజల్ని అడిగి తెలుసుకుందాం.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న కీలక నగరాల్లో ప్రధానమైనది విశాఖపట్నం. అక్కడున్న నాలుగు నియోజకవర్గాల్లో ఒకటి విశాఖ ఉత్తరం. ఇక్కడి నుంచి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు గంటా శ్రీనివాసరావు. నాలుగు పార్టీల మధ్య జరిగిన హోరాహోరీ పోరులో TDP నుంచి గంటా పోటీ చేశారు. వైసీపీ నుంచి కమ్ముల కన్నప్పరాజు, Janasena తరపున పసుపులేటి ఉషా కిరణ్, BJP తరపున పెన్మత్స విష్ణుకుమార్ రాజు రంగంలోకి దిగారు. ఈ ఎన్నికల్లో గంటా శ్రీనివాసరావు పంతొమ్మిది వందల నలభై నాలుగు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు.
మా వార్డులో అయితే గంటా శ్రీనివాస గారు ఏ రోజు కూడా పరిపాలనలో మా వార్డులో ఏ పని కూడా చక్రంగా చేయడం కానీ, చూపించడం కానీ, ఒక మనిషి దగ్గర రావడం కానీ, చేయడం కానీ, ఒక చనిపోవడం వ్యక్తి దగ్గర రావడం కానీ ఏ పరిస్థితుల్లో అతను లేరండి. ఈ రోజు వరకు కూడా ఆయన ముఖం కూడా మాకు తెలియదండి. ఆయన ముఖం తెలియదు. ఆయన పరిస్థితిలో పదంపలో ఏ పని కూడా జరిగినట్టుగా ఒక ప్రూఫ్ కూడా ఇక్కడ లేదండి.
ఆయన పరిస్థితిలో గంటా శ్రీనివాస గారి పరిస్థితిలో ఆయన ప్రూఫ్ కూడా ఒక్క మాట పనిలో అయితే లేదు.
మీకు గంట ఎవరో కూడా తెలీదా?
గంట అయితే తెలియదంటే ఆయన కనపడితే తెలుస్తుందండి మాకు, కనిపించకపోతే ఏం తెలుస్తుంది మాకు.
ఎమ్మెల్యే గంటా శ్రీనివాస గారు ఉన్నారు కదండి, ఇంతవరకు గెలిచి ఇంతవరకు ముఖం ఏంటో మాకు చూపించలే, చేయలేదు. కానీ ఇంతవరకు ఈ సమస్యలు అయిపోయి బిల్డింగ్లు పడిపోయి ఇది అయిపోయి చాలా బిల్డింగ్లు పడిపోయి ఆయన ఎక్కడ ఉంటాడో ఎక్కడ తిరుగుతాడో తిరిగి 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 నానా బాధలు పడ్డాం. ఇంతవరకు అయితే ఆయన అయితే మనిషే కనబడలేదు. కనీసం వాళ్ళ దగ్గరికి వాళ్ళ బామ్మరి దగ్గరికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళడం, పిఏ దగ్గరికి వెళ్ళడం, అన్ని దగ్గర తిరిగాం. కానీ ఏ ఒక్క దగ్గర కూడా మాకు పని అయితే జరగలేదు. కానీ జగన్ వల్ల మాకు వచ్చిన వల్ల, సచివాలయం ఉన్న వల్ల, వాలంటీర్లు ఉన్న వల్ల మాకు ప్రతీదీ కూడా మేలే జరుగుతుంది.
గంటా శ్రీనివాసరావు రాజకీయ ప్రస్థానం చూస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో TDP నుంచి రాజకీయాల్లో ప్రవేశించిన ఆయన అనకాపల్లి నుంచి తొలిసారిగా ఎంపీగా గెలుపొందారు. అనంతరం నియోజకవర్గం మారి రెండు వేల నాలుగు ఎన్నికల్లో చోడవరం ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అనంతరం మారిన రాజకీయ పరిస్థితుల్లో మెగాస్టార్గా ఉన్న చిరంజీవి కొత్త పార్టీ ప్రజారాజ్యం స్థాపించారు. దీంతో అప్పట్లో ప్రజారాజ్యం పార్టీ తరపున రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అనకాపల్లి నుంచి రంగంలో దిగారు గంటా. నాటి ఎన్నికల్లోనూ విజయం సాధించారు. అయితే ఆ తర్వాతి పరిణామాల్లో ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంతో మంత్రి పదవి చేపట్టారు గంటా శ్రీనివాసరావు.
ఇప్పుడు దగ్గర దగ్గర మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎలక్షన్ జరిగి ఆరు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ జరిగింది మొదలుకొని ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వరకు ఉత్తర నియోజకవర్గంలో గెలిచిన గంటా గంటా శ్రీనివాసరావు గారు మరి ఇంతవరకు మా నియోజకవర్గంలో ఏమీ చేయలేదు, ఏమీ కనపడలేదు, ఏ వాటర్ కూడా తను చూడలేదు. ఆయన ఎలాగంటే ఆయన ఏదో మాకు చేస్తాడు, మా ప్రజలకు ఎక్కడో న్యాయం చేస్తాడనే ఉద్దేశంతోనే మరి మేము గెలిపించుకోవడం జరిగింది. మరి అలా గెలిపించుకున్న వ్యక్తిని తను ఏం చేశాడు మాకు నియోజకవర్గానికి, ఎక్కడ ప్రజలకు ఏం చేశాడు, ఎటువంటి అభివృద్ధి చేశాడు, ఏ అభివృద్ధి చేశాడని తను చెప్పుకోగలడు? మళ్ళీ అతనికి ఏ విధంగా సీట్ ఇస్తుంది గవ ఈ మరి ఈ తెలుగుదేశం ప్రభుత్వం? ఇక్కడ ఏమీ చేయలేని వాడు ఇంకెక్కడో ఏదో చేస్తాడని ఏ విధంగా అనుకుంటుంది? ఏ దశగా తనకు టికెట్ ఇస్తున్నారు?
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రాష్ట్ర విభజన తర్వాత మరోసారి TDP లో చేరారు గంటా. భీమిలి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం సాధించారు. అనంతరం Chandrababu కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి నియోజకవర్గం మారిన గంటా విశాఖ ఉత్తరం నుంచి గెలుపొందారు. గత ఐదేళ్లలో నియోజకవర్గం కోసం గంటా శ్రీనివాసరావు ఏం చేశారంటే పెద్దగా చేసిందేమీ లేదన్న వాదన వినిపిస్తోంది. ఎప్పటికప్పుడు ఎన్నికలొచ్చినప్పుడు కొత్తగా నియోజకవర్గం మారడం, లేదంటే పార్టీ మారి మళ్లీ కొత్త స్థానం నుంచి పోటీ చేయడం గంటాకు సర్వసాధారణమన్న అభిప్రాయం విశాఖ రాజకీయాలను క్షుణ్ణంగా పరిశీలించే వారికి ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది.
మా గంటా శ్రీనివాసరావు ఎమ్మెల్యే అయ్యాడు. ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి ఆధార్ కార్డు ఏటి రేషన్ కార్డు అవ్వలేదు, ఏటీ అవ్వలేదు. అతను ఇప్పుడు వచ్చి కన్నా కనబడట్లేదు, ఎక్కడ ఉంటున్నాడో తెలియదు, అతని అడ్రస్ కూడా తెలియదు.
గెలిచాడు కానీ ఓట్లు వేసుకోవడం కానీ అతని అసలు ఏం కనబడట్లేదు. గంటా శ్రీనివాసరావు అంటే వేస్ట్. ముందు TDP నుంచి ఐదు సంవత్సరాల నుంచి అసలు ఏం కన కనబడలేదు.
ఐదు సంవత్సరాలు
ఇప్పుడు వచ్చి కనబడతాను అనుకున్నాను, కన కనబడలేదు, వేస్ట్ అది అతను.
మీ ఏరియాలోకి వచ్చాడు ఏ రోజన్నా?
ఇప్పుడు వచ్చి రాలేదు మా ఏరియాలోకి. అప్పుడే గెలిచిన అప్పుడే వచ్చాడు, ఎలక్షన్ ముందే వచ్చాడు. కానీ అప్పటి నుంచి ఇప్పటికి వచ్చి ఇంకేం రాలేదు అతను. వచ్చినా ఏం మంచిగా ఏం చేయలేదు. ఇప్పుడు మాకు రేషన్ కార్డు కూడా లేదు. తర్వాత ఏంటి పింఛను కూడా నేనే హ్యాండిక్యాప్, నాకు పింఛను కూడా అసలు అప్లై చేద్దామంటే అసలు అడ్రస్ కూడా లేదు. అసలు అతను ఎక్కడ ఉంటున్నాడో తెలియదు అసలు. ఇప్పుడు ఏదో ఎవరు చెప్తున్నా ఎంబీపీ ఉంటున్నా అది కూడా కూడా లేదు, కన్ఫర్మ్ కూడా లేదు. మళ్ళీ అతను గెలిపించడం కూడా వేస్ట్ అనుకుంటున్నాను.
ఈ ఐదేళ్లలో గంటా శ్రీనివాసరావు నియోజకవర్గానికి చేసిందేమిటంటే Vishaka స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పన్నెండున ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. ఇదొక్కటే ఆయన చేసిన ప్రధానమైన పని అన్నది నియోజకవర్గంలో అందరూ చెప్పే మాట. అంతకు మించి చెప్పుకోదగిన పని ఒక్కటి కూడా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గంటా చేయలేదన్న విమర్శలున్నాయి.
శ్రీనివాసరావు గారు ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ ఎలక్షన్లో పోటీ చేశారు. ఇంతవరకు అతని ముఖం ఈ జనాలకి, ఈ ఈ అయ్యప్పనారు జనాలకి ఎవరికి అతను ఎవరో గంటా శ్రీనివాసరావు తీసుకొచ్చినా పోల్చుకోలేని పరిస్థితి. అతను ఎవరో ఏటో చెప్పలేరు ఎవరోను, ఎవరికి తెలియదు. వాళ్ళు చెప్పారు ఏయో బాబు వస్తే జాబ్ వస్తుంది, అలా ఆ బాబు వస్తే ఇల్లు వస్తుంది, ఎవ్వరికి ఏమి ఇవ్వలేదు. ఎందుకు ఈ లేనిపోని డబ్బాసాలు పలుక్కొని అలా అది ఇచ్చేస్తాం ఇది ఇచ్చేస్తాం, తప్పుడు ప్రచారాలు. ఏటి జనాలకి ఓట్లు వేసుకొని ఎలాగోలాగా మాయ చేసి సంపాది ఓట్లు సంపాదించుకోవడానికే తప్పితే వాళ్ళు చేసే పని ఏదీ లేదు.
ప్రతి ఐదేళ్లకు ఓసారి నియోజకవర్గం మార్చేస్తుంటారు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. ఆయన చేసిన అభివృద్ధి పనులంటే చేసిందేమీ లేదని ప్రజలు చెబుతుంటారు. మరి ప్రతి ఎన్నికలోనూ ఎమ్మెల్యేగా గంటా ఎలా విజయం సాధిస్తున్నారు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆయన నెరవేర్చని హామీల సంగతేంటి?
విశాఖ ఉత్తరం ఎమ్మెల్యేగా గెలిచిన గంటా శ్రీనివాసరావు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత నియోజకవర్గంలో ఇటు ఇటుక తీసి అటు పెట్టలేదన్న విమర్శలున్నాయి. ఉదాహరణకు చెప్పాలంటే నియోజకవర్గంలో డ్రైనేజీలు, కాలువలు, కరెంటు సమస్యలు చాలా ఉన్నాయి. అయినా ఒక్కసారి కూడా ఎమ్మెల్యే వార్డుల్లో తిరుగుతూ ప్రజలను సమస్యల గురించి అడిగిన దాఖలా లేవు అంటున్నారు ఇక్కడి ఓటర్లు.
మీ నియోజకవర్గం ఎప్పుడైనా వచ్చారా?
ఉత్తర నియోజకవర్గం. అతను ఇప్పుడు వచ్చిన ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఇప్పుడు వరకు మా ఏరియా కన్నేసి చూడ చూడలేదు. ఇటుపక్క కనీసం మా సమస్యలు ఏంటో అతను తెలుసుకోలేదు. కానీ మళ్ళీ ఇక్కడి నుంచి వేరే చోటుకి వెళ్ళి పోటీ చేయాలని అతను చూస్తున్నాడు. కానీ ఇలాంటి వ్యక్తిని మనం గెలిపించినందుకు మాకే సిగ్గుసేటేస్తుంది.
ఎప్పుడైనా వచ్చాడు గంట?
ఇప్పుడు ఇప్పుడు వచ్చి మా ఏరియాలు కానీ మా యొక్క నియోజకవర్గం కానీ ఏ రోజు కూడా రాలేదు.
ఈ సమస్య ఎక్కడిదాకా వచ్చిందంటే గంటాను నమ్మి ఓటేసినందుకు మాకు తగిన శాస్తే జరిగిందని కొందరంటుంటే, కనీసం ఒక్కసారైనా ఎమ్మెల్యే మా ముఖాలు చూసిన పాపాన పోలేదని చెప్పుకొస్తున్నారు మరికొందరు స్థానికులు. ఇంకొందరైతే మరో అడుగు ముందుకేసి మా ఎమ్మెల్యే కనిపించడం లేదు, తెలిస్తే ఆచూకీ చెప్పండని సెటైరికల్గా అడుగుతున్నారు.
ఏదో తనకు డబ్బు ప్రాబల్యం ఉందని గంటా శ్రీనివాస్ గారు అయితే తనకే ఎలక్షన్ పోల్ తెలుసని ప్రభ ప్రజల్ని మభ్యపెట్టే విధంగా ఈరోజు గంటా శ్రీనివాస్ గారు ఎలక్షన్లో గెలుపొందడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఎన్నికలు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ పొంది మరి ఈరోజు ఉత్తర నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ప్రజల సమస్యల్ని పట్టించుకోకోలేదు. కనీసం ప్రజల్లో ఉత్తర నియోజకవర్గం అభ్యర్థి గెలిచిన అభ్యర్థి గంటా శ్రీనివాస్ శాసనసభలో కనబడ్డాడంటే కనబడలేదు. ప్రజలందరూ అదే అనుకుంటున్నారు. ఉత్తర నియోజకవర్గం ప్రజలందరూ గంటా శ్రీనివాసరావు కనబడలేడు ఏదని పేపర్లో గతంలో వేశారు. కానీ మనిషికి విలువలు విశ్వసనీయత కావాలి రాజకీయ నాయకుడికి. ఆ గంటా శ్రీనివాస్ గారికి విలువలు విశ్వసనీయత అనేది లేదు. కేవలం ఆయన కేటు ఉందంటే డబ్బు, అహంకారం మాత్రమే ఉంది. మీడియా ద్వారా నేను తెలియజేస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి, ఇలాంటి ఎమ్మెల్యేలు ఎవరు వచ్చినా సరే మీరు ఓటు వేయకండి అని నేను ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.
ఇలా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయినా ఎమ్మెల్యేగా గంటా ప్రతిసారి ఇలా గెలుస్తారంటే నియోజకవర్గంలో ఎన్నికలొచ్చినప్పుడు హామీలు గుప్పించడం, ప్రజల్లో నమ్మకం కలిగించడం చేస్తూ ఉంటారన్న ప్రచారం సాగుతోంది. ఇక గెలిచిన తర్వాత ఐదేళ్లు కాలక్షేపం చేసి ఆ తర్వాత మళ్లీ తీరిగ్గా మరో నియోజకవర్గానికి మారిపోతుంటారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
నిజంగా మా ఎమ్మెల్యే అనుకొని చెప్పుకోవడమే తప్ప ఆయన ఎలా ఉంటారు, ఎక్కడ ఉంటారు, ఏం చేస్తారు, పోనీ సరే ఎప్పుడైనా ఇలాంటి మా దీనిలోకి వచ్చి ఎప్పుడైనా పోనీ చూసారంటే ఆ ఆచూకీ అసలు లేదు. దానికోసం అయితే మాట్లాడాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే అసలు వ్యక్తి అనేవాడు ఒక ఎమ్మెల్యే గెలిచి నిజంగా నియోజకవర్గంలో ఎవరు ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళ కొండమూల ప్రాంతంలో ఉన్నారు, వాళ్ళు ఎలాగున్నారు, వాళ్ళకి ఏమైనా అసౌకర్యాలు ఉన్నాయా, అసౌకర్యాలు ఉంటే ఎలా తీర్చాలి, ఏం చేయాలి అని ఒక ఆలోచనతో ఉండవలసిన ఒక ఎమ్మెల్యే ఆయన గెలిచాడు, గెలిచాను ఓకే అనుకున్నాడు తప్ప ఏ ప్రజలు ఎలాగ ఉన్నారో, ఆయన గెలిపించి ఓటేసిన ఈ ప్రజలు ఎలా బాధపడుతున్నారో, ఏం చేస్తున్నారో అనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా లేదు ఆయనకి.
ఇందుకు తిరుగులేని నిదర్శనం అన్నట్లుగా మరోసారి నియోజకవర్గం మారిపోయారు గంటా. రానున్న రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో TDP తరపున భీమిలి నుంచి పోటీ చేయనున్నారు. ఇలా ఒక్కో ఎన్నిక ఒక్కో నియోజకవర్గం అన్నట్లుగా ఉన్న గంటాకు విశాఖ ఉత్తరం నియోజకవర్గ ప్రజలు వందకు నలభై మార్కులు వేశారు.
ఇది ప్రస్తుతం విశాఖ ఉత్తర నియోజకవర్గ ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో ganta Srinivasarao TDP MLA Ganta Srinivasarao ఇక్కడ నుంచి గెలిచిన గంటా శ్రీనివాసరావుపై ఉత్తర నియోజకవర్గం ప్రజల అభిప్రాయం విన్నారు కదా. అయితే గంటా గెలిచిన కాడి నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు ఈ ఐదు సంవత్సరాల్లో అధికారంలో TDP లేకపోయినా సరే ఇక్కడ మేము గంటాని నమ్మే కదా గెలిపించుకున్నాం. గంటా మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ఐదు సంవత్సరాల నుంచి మా యొక్క గ్రామాల్లో కానీ మా యొక్క ఏరియాస్లో కానీ ఎటువంటి సమస్యలు మాకు ఏ సమస్య అనేది కూడా ఒక్కరోజు కూడా గంటా శ్రీనివాసరావు అయితే మా ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అంటే కూడా ఏ రోజు రాలేదు. అయితే ఉత్తర నియోజకవర్గం ప్రజలకైతే ఇప్పటికొచ్చి గంట మొహం కూడా తెలియదు అంటూ కూడా గంట కోసం అయితే ఉత్తర నియోజకవర్గం ప్రజలైతే విమర్శలు చేస్తున్నారు. ఉత్తర నియోజకవర్గం ప్రజలు వంద శాతంలో గంటాపై అయితే వందకి వంద శాతం అసంతృప్తితో ఉన్నట్టు కూడా తెలియజేస్తున్నారు. అయితే గంటా శ్రీనివాస్కి ఇక్కడైతే పూర్తిగా వ్యతిరేకతతో అయితే ఉత్తర నియోజకవర్గం ప్రజలైతే పూర్తిగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. కెమెరామ్యాన్ శివతో ప్రదీప్, Vishaka నుంచి స్వతంత్ర.
మరి మళ్ళీ నియోజకవర్గం మారి భీమిలి నుంచి పోటీ చేస్తున్న గంటాను ఈసారి కూడా విజయం వరిస్తుందా, లేదంటే మరేదైనా అద్భుతం జరుగుతుందా? త్వరలోనే తేలనుంది. ఇది ఇవాటి మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా. రేపు మరో రెండు నియోజకవర్గాల ఎమ్మెల్యేల ప్రోగ్రెస్ రిపోర్ట్ చూద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.